హాయ్ అండి, అంతా బాగున్నారండి? శారీలో క్లాత్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు దానికి వాళ్ళు ఇచ్చిన లేసు రెండు హ్యాండ్స్కి సరిగ్గా సరిపోదు కాబట్టి దాన్ని ఊడతీసి మనం ఆ లేసుని పక్కకు తీసిపెట్టి ఇలా కానీ కుట్టుకుంటే తప్పకుండా మనకి లేసు కరెక్ట్గా సరిపోతుందండి. ఆ సెంటర్ చూసి లేస్ కుట్టుకోవాలి. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు. అలా దాన్ని రెండు భాగాలు చేసి కనుక ముంజేతి దగ్గర అటు ఇటు కొంచెం వదిలిపెట్టి మనం కుట్టుకున్నామంటే లేస్ సరిగ్గా సరిపోతుందండి. మొత్తంగా రాని లేసుల్ని ఇలా విడిగా పక్కకు తీసుకొని ఇలా చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా మనకి మిగతాదంతా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా చివరికంటా చూసారంటే ఏ ఇదే విధంగా ఎన్నో టిప్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అండి. ఈ లేస్ని ఇలా కుట్టుకోవటం కూడా ఒక టిప్పేను. సరిపోదు అనుకున్నప్పుడు కూడాను చక్కగా ఇలా రెడీ చేసుకోవచ్చు హ్యాండ్స్కి. తర్వాత మనం లైనింగ్ మొత్తం అవుట్లైన్లు వేసుకోవాలండి హ్యాండ్స్కి. ఇలాగే రెండో హ్యాండ్ కూడాను రెండు హ్యాండ్స్ తయారు చేసుకుని మనం వేస్టేజీనంతా కట్ చేసి తీసేసుకోవాలి. ఇలా నీట్గా తయారైపోతుందండి. ఇప్పుడు మీకు ఇంకో టిప్ చెప్తున్నాను చూడండి. నేను ఫస్ట్ టైలరింగ్ టిప్స్ స్టార్ట్ చేసినప్పుడు నేను పెట్టిన ఫస్ట్ వీడియో ఇదేనండి. వీప్ పట్టి మనకి చేతి పని చేసుకునే పని లేకుండా ఎలా కుట్టుకోవాలి బొటిక్ స్టైల్లో అని చెప్పి చూపించాను. వేల మంది చూశారండి. నేను వీలైనంత వరకు లైనింగ్ జాకెట్లకి ఇలాగే వేస్తూ ఉంటాను. ఇలా వేస్తే మనకి టైం కలిసి వస్తుంది, హెమ్మింగ్ అది కూడాను కొంత చేసే పని లేకుండా నీట్గా ఉంటుందండి, బయటికి ఏమీ కనిపించకుండా కూడాను. ఇది కూడా ఒక టిప్ అండి. మీరు కనుక స్కిప్ చేశారంటే ఇలా మీరు నేను చెప్పే టిప్స్ మిస్ అవుతారండి. తప్పకుండా మీరు చివరికంటా వీడియోని చూసారంటే మీకు ఎలా అనేది నేను చెప్పే టిప్స్ బాగా అర్థమవుతాయండి. మనం ఇది హెమ్మింగ్ చేస్తాం కదా లోపలికి మడిచి, అలా కాకుండా దీన్ని మనం లైనింగ్ మీద పెట్టి కుట్టామనుకోండి, అలా విడతీసి లైనింగ్ మీద కనుక ఒక కుట్టు వేసుకున్నామంటే అంచు ముక్క వస్తే మనం ఇంకా ఈజీగా ఇలా కుట్టేసుకోవచ్చు. అంచు ముక్క రానప్పుడు పట్టీలాగా కుట్టుకొని మనం ఒక బిట్టు తయారు చేసుకొని ఇలా వేసుకోవాలి. నేను అంచు ముక్కు ఉంటే అంచు ముక్క తీసుకున్నానండి. ఒక్కొక్క క్లాత్ని బట్టి కూడా చాలా చాలా నీట్గా వస్తూ ఉంటుందండి. ఇది శారీలో క్లాత్ కాబట్టి ఇలా మొత్తం మళ్ళీ మనం అవుట్లైన్స్ వేసుకొని ఈ పార్ట్కి మనం టక్స్లు వేసుకోవాలి. ఆ టక్సులు వేసే విధానం కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఏ జాకెట్కైనా కానీ నేను చెప్పిన విధానంతో మీరు టక్సులు వేసుకున్నారంటే ఈజీగా కరెక్ట్గా ఏ టేపు లేకుండా ఏ కొలత లేకుండా కుట్టుకోవచ్చండి. దానికి కానీ నేను ఎలా పట్టుకుంటున్నానో చూసి మీరు కూడా అలాగే పట్టి వీపుకి టక్సులు వేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టాలనుకున్నప్పుడు, బాగా నేర్చుకుని బయటికి కూడా చేయాలనుకున్నప్పుడు తప్పకుండా నేను చెప్పే విధానాల్ని ఫాలో అవ్వండి. అలా వేస్టేజీ అంతా కట్ చేసి తీసేసుకోవాలి అవుట్లైన్ వేసిన తర్వాత. ఇప్పుడు మనం వీపు కుట్లు ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఆ సెంటర్ పాయింట్ని పట్టుకుని మన ఎడం చేతి చూపుడు వేలుతోటి ఎక్కడ వరకు అయితే వస్తుందో మన ఎడం చేతి చూపుడు వేలు అక్కడికి మనం అలా ఒక నాలుగు పాయింట్లు మోయినంగా, లేదు బ్లౌజ్ ఆది బ్లౌజ్ కొలుసుకొని అయినా కానీ వేసుకోవచ్చండి. చూడండి, నేను వేలుతో పట్టాను కదా, ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. మనకి సెంటర్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం అలా కొలుచుకోవాలి. ఇది ఒక టిప్ అండి. ఈ వీడియోలో మీకు చాలా చాలా టిప్స్ కనిపిస్తాయండి చూడండి. మీకు షేప్ కుట్టు కూడాను పెద్ద కుట్టు వేసేటప్పుడు ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. అలా మడిచి దాన్ని లోపలికి అలా మడిచి కనుక పెద్ద కుట్టు వేశారంటే ఇలా కొలుచుకొని మీరు జాగ్రత్తగా పెద్ద కుట్టు వేసేసేయండి. మీకు ఆ కుట్టు బయటికి కనిపించకుండా ఎంత బాగుంటుందో చూడండి. బయటికి కనిపించదు చూడండి, లోపలికి వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చాలా టిప్స్ ఉన్నాయండి. మీరు మిస్ కాకుండా ఉండాలంటే స్కిప్ చేయకుండా చివరికంటా చూడండి. అలా మనం టక్స్లు వేసేసుకొని ఫ్రంట్ టక్స్లు అన్నీ వేసేసుకొని తరువాత కొంచెం మనం అవుట్లైన్స్ వేసుకోవాలి. కారణం ఏంటంటే ఈ షేప్ కుట్టు పెద్ద కుట్టు ఇలా వేసినప్పుడు అందువల్ల తర్వాత వేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. అయినా కానీ ఆ టక్స్లు వేసుకొని మనమైనా వేసుకోవచ్చు, లేదు అవుట్లైన్ వేసుకొని అయినా మిగతా రెండు టక్స్లు కూడా వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు బెస్ట్ టైలర్స్ కావాలనుకుంటే మాత్రం ఇలాంటి వీడియోలను మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు చక్కగా మనసుకు పట్టేలాగా చూడండి. మీకు బాగా అర్థమవుతుంది. వర్క్ కూడాను ఈజీగా వచ్చేస్తుందండి. బ్లౌజులు కుట్టడం చాలా ఈజీగా వస్తుందండి. ఏదో తెలిసినట్టే ఉంటుంది, చేతైనట్టే ఉంటుందండి. ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటామండి. ఇప్పుడు షేప్ పట్టీలు కూడానండి, కొంచెం క్లాత్ ఎక్కువగా ఉంది, లైనింగ్ కానీ పై క్లాత్ కానీ. అవి రెండు పీసులు ఇవి రెండు పీసులు తీసుకున్నానండి. ఒక్కొక్క దానికి నాలుగు వచ్చాయి. మనం ఇలా మనం కుట్టుకున్నామంటే షేప్ పట్టీలు కుట్టుకునేటప్పుడు కూడాను ఒకటికొకటి ఎదరొచ్చేలాగా అలా కుట్టుకున్నామంటే పొరపాటు జరగకుండా మనం జాయింట్ చేసినప్పుడు తప్పులు పోకుండా ఉంటుందండి. ఇలా కరెక్ట్గా వస్తుంది. మీరు ప్రతిదీ అబ్జర్వ్ చేయండి. ఈ వీడియో అబ్జర్వ్ చేసిన వాళ్ళు తప్పకుండా మీ జాకెట్ మీరు నీట్గా కుట్టుకుంటారండి, ఎంత కొత్త వాళ్ళైనా కానీ. షేప్ పట్టి జాయింట్ చేసేటప్పుడు ఖర్చులు బయటికి కనిపించకుండా ఇది కూడా ఒక టిప్ చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివన్నీ బొటిక్ స్టైల్స్లో చేస్తారనుకుంటారు, కానీ నేను ఫస్ట్ నుంచి కూడా కుట్టేదాన్నండి. ఇది నాకు మగపిల్లల బట్టలు కూడా కుట్టిన అలవాటు ఉంది. దాని మీద వాళ్ళకి షోల్డర్స్ ఇలా వేసేదాన్ని, షర్టుకి పైన షోల్డర్స్ ఇలా వేస్తామండి. ఆ అలవాటుతోటి నేను బ్లౌజులు కూడా ఎప్పటి నుంచో నేను ఒక నలభై సంవత్సరాల నుంచి కూడాను ఇలా కుడుతూ ఉంటాను. ఏదో అప్పుడప్పుడు రెక్లెస్గా కుడతాను, కానీ వీలైనంత వరకు ఇలా కుట్టి ఇస్తూ ఉంటాను. అందుకనే అందరి మీద కూడాను నేను ఛార్జెస్ ఎక్కువగా వసూలు చేసేదాన్ని ఒకప్పుడు. అసలు ఈ బ్లౌజ్ అయితే నెల రోజులు పైన అయిందండి స్టిచ్ చేసి. దీనికి ఎంతమంది చూశారంటే ఒక ఇరవై పైనే చూశారే, ఇరవై వేల మంది పైనే చూశారండి ఈ బ్లౌజ్ కటింగు. ఇప్పుడు నేను ఇది స్టిచ్చింగ్ పెట్టాను. ఆరోగ్యరీత్యా కొంచెం హెల్త్ దెబ్బతింటానా నేను వెంటనే స్టిచ్చింగ్ పెట్టలేకపోయాను. ఇప్పుడు పెడుతున్నాను ఈ స్టిచ్చింగ్. నేను నెల అయిందండి ఈ బ్లౌజ్ కట్ చేసి. మనం కొంచెం శ్రద్ధగా ఏ పనైనా కానీ చేస్తే చాలా ఈజీగా నీట్గా కూడా వస్తాయండి. ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు కూడాను నేను వేసే విధానాన్ని బాగా అబ్జర్వ్ చేయండి, మీకు బాగా అర్థమవుతుంది. చాలా ఈజీగా చూపిస్తానండి. ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు కూడాను రెండు మూడు రకాలు చూపిస్తానండి. ఈ కాజాల పట్టీని మనం కొంచెం అంచు పెట్టి తీసుకున్నామంటే అలా వెనక్కి తిప్పేసి నీట్గా వేయొచ్చండి, చాలా చక్కగా వస్తుంది. లేదు మడతున్న క్లాతు తీసుకున్నా కూడాను నాలుగు పాయింట్లు తీసుకున్నారంటే మధ్యకు మడిచి వేసినా ఇలాగే వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడాను. ఇంకా షోల్డర్స్ జాయింట్ చేద్దాము. అవి మనం ఎంతైతే ఖర్చులు ఉంచామో అంత జాయింట్ చేయాలి. ఆ ప్రకారంగా జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా పొడవులు తగ్గకుండా, జాకెట్ పొడవులు తగ్గకుండా వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి. రెండు రకాలుగా చూపిస్తున్నానండి హ్యాండ్స్ మీకు. సెంటర్ పట్టుకుని ఎటుకట్టు వేసుకోవడం ఒక విధానం అయితే, ఫస్ట్ నుంచి పెట్టుకుని కుట్టడం కూడా ఒక విధానం అండి. నేను ఒక హ్యాండ్ ఒక రకంగా, ఒక హ్యాండ్ ఒక రకంగా మీకు చూపిస్తున్నాను. నేను మీకు ఎలా సులభతరంగా ఉంటే అలా నేర్చుకుంటారని. ఇలా చూడండి, ఇది ఒక విధానం అండి. మీరు మిస్ కాకుండా నా వీడియోని పర్టిక్యులర్గా చూసారంటేనే మీకు నేను చెప్పే విధానం అర్థమవుతుందండి. మనం అలా పట్టుకొని అక్కడి నుంచి అలా ఎంతైతే తగ్గిందో అంత కొంచెం వదిలిపెట్టేసి మనం అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చండి. ఏమి ఇబ్బంది పెట్టదు. ఖర్చులు బాగానే రెండు పాయింట్లు పెట్టాం కాబట్టి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి అవి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తాయో మీరే చూడండి, గమనించండి. నాకు ఎక్కువగా ఇలా కుట్టే అలవాటండి. ఇందాక చూపించిన హ్యాండ్ని అలా నేను ఎప్పుడు కుట్టనండి. మీకోసం మీకు వీడియోలో రెండు విధానాలు ఎలా మీకు ఈజీగా ఉంటుందనిపిస్తే అలా కుట్టుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ చంకలు జాయింట్ చేయటం ఈ విధానంగా, ఇందాక చేసిన బ్లౌ హ్యాండ్ ఆ విధంగా నేను రెండు రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ఒకే వీడియోలో మీకు కావాల్సినన్ని టిప్స్ ఉన్నాయండి ఇందులో. కొత్త వాళ్ళకి ఇలా కుట్టినా కూడాను బాగా వస్తుందండి. ఎందుకంటే నాకు మొదటి నుంచి ఇలాగే అలవాటు. నాకు రౌండ్లు వేసే అలవాటు కానీ ఉండేది కాదు. సెంటర్ నుంచి ఇటు పక్కకి ఇటు కుట్టి అటు పక్క అటు కుట్టే అలవాటు ఉండేది కాదు. నేను మొదటి నుంచి ఇలాగే అలవాటు చేసుకున్నాను. నేను ఎన్ని బ్లౌజులైనా ఇలాగే కుట్టేస్తానండి. ఒకవేళ తగ్గినా కానీ దానికి మనం సరిపోయేలా జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఖర్చులు బాగా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంత తొందరగా ఎప్పుడు తగ్గదు. ఏదో ఒక టైంలో ఒక్క హాఫ్ ఇంచ్ తగ్గినా ఇబ్బంది ఏం లేదండి, ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. మీరు నా వీడియోని జాగ్రత్తగా చూసారంటే మీరు వెంటనే మీ జాకెట్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటారండి. ఈ బ్లౌజ్ కూడా నేను కటింగ్ పెట్టిందేను నెల క్రితం చెప్పాను కదా, హెల్త్ రీత్యా నేను కొంచెం లేట్గా దీన్ని మీకు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను నేను. ఇది శారీలో బ్లౌజ్ అండి. జాయింట్ చేయటం రెండు హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ముంజేయి దగ్గర నుంచి చక్కగా పట్టుకొని చూశాను. చూడండి, కరెక్ట్ చాలా కరెక్ట్గా వచ్చేసాయి. మీరు దీనికి ఇక్కడ మీరు ఖర్చులు ఎంత ఉంచాలి, ఏంటి, ఎన్ని కుట్లు వేయాలి అనే దాని మీద మీరు చక్కగా అలా గుర్తులు పెట్టుకోండి. కొత్త వాళ్ళైతే, ఇంకా చేతకాని వాళ్ళైతే స్కేల్ పెట్టి కూడా మీరు లైన్లు గీసుకొని చక్కగా కుట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అలా కుట్టు తర్వాత కుట్టు మీరు ఒక మూడు కుట్లు వేసుకోండి. కొంతమంది కస్టమర్స్ నాలుగు కూడా అడుగుతారండి, తప్పదు, మనం వేయాల్సి వస్తుంది. దీనికి నెక్ కూడా పైపింగ్ వేయమంటే క్లాత్ కూడా ఏమీ ఇవ్వలేదు. మనకి పైపింగ్లకు వచ్చేసి ఆపట్ క్లాత్ అయితే చాలా బాగా వస్తుందండి పైపింగు. ఏదో నా దగ్గర ఉన్నది ఏదో వేసాను, అది కూడా బాగా అబ్జర్వ్ చేయండి, గమనించండి.
అలా మీరు ఇలా కుట్టలేకపోతే, ఇలా కూడా కుట్టలేకపోతే మీరు స్కేల్ పెట్టి చక్కగా లైన్స్ గీసుకొని మీరు కుట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అన్ని విధాలా ట్రై చేస్తేనే మీకు ఏది సులభంగా ఉంటుందంటే అలా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను నా దగ్గర నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ పద్ధతి ప్రకారంగానే నేర్పిస్తూ ఉంటానండి. నా దగ్గర రోజుకి ఇరవై పాతిక మంది ఉండేవాళ్ళండి ఒకప్పుడు. ఇప్పుడు అందరూ చక్కగా చదువుకుంటున్నారు కదండి, టైలరింగ్ పెద్దగా ఎవరు వచ్చి నేర్చుకోవటం లేదు. ఒకప్పుడైతే టెన్త్ అయిపోగానే ఆడపిల్లలందరూ పొలోమంటూ నా దగ్గరకు వచ్చి నేర్చుకునేవాళ్ళు. అలా మనం ఎగస్ట్రా ఉన్నదంతా తీసేయాలి. రెండు పాయింట్లు ఉంచితే చాలండి ఖర్చు. ఈ క్లాత్ ఏదో నా దగ్గర ఉన్నది ఏదో వేస్తున్నాను, అది కొంచెం చాలా ఇబ్బంది పెడుతోంది ఈ క్లాతు. చాలా స్మూత్గాను మనం ఒక పక్కకు పెడితే ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉందండి. మనం ఖర్చు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంది నన్ను. మనం ఒక రకంగా జరుపుతుంటే అది ఒక రకంగా వచ్చేస్తుంది. అయినా కొంచెం చేతైన వాళ్ళం కాబట్టి ఎలాగోలా మేము వేయగలుగుతాము. మనం పైపింగ్ కంటూ తప్పనిసరిగా ఆపట్ క్లాత్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నేనేదో నా దగ్గర ఉన్నది వేస్తున్నాను నేను. కలర్ అయితేనే హ్యాండ్స్కి వచ్చిన లేస్లో కలుస్తుంది, అందుకని ఇదే వేయాల్సి వచ్చింది. పైపింగ్ కూడాను చాలా రకాలు వేస్తూ ఉంటానండి. ఇది ఒక విధానము. ఇలా వేస్తే మనం ఖర్చు మడత పెట్టే పని ఏమీ ఉండదండి. ఇలా కూడా వేసుకోవచ్చు. ఈ క్లాత్ సరిగ్గా లేదు కాబట్టి నేను ఇలాగే వేస్తున్నాను. అలా పెట్టి మనం కుట్టు కుట్టి వెనక్కి తిప్పామంటే సరిపోతుందండి. ఒక కుట్టు వేసుకుంటే. సింగిల్ పాదంతో జాయింట్ చేస్తున్నాను. నా స్టిచ్చింగు కటింగు వీడియోలు ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందండి. ఇక నుంచి రెగ్యులర్గా నేను వీడియోలు పెడుతుంటాను. మీరందరూ ఫాలో అయ్యారంటే మీకు ఏమనిపించిందో కూడా ఒక కామెంట్ పెడితే, నేను మీకు ఏమన్నా కావాలని అడిగితే కూడాను వీలైనంత వరకు నేను మీకు కామెంట్ పెడితే రిప్లై ఇవ్వడానికి, మీరు కావాలన్నది మీకు వీడియో పెట్టడానికి నేను తప్పనిసరిగా చేస్తానండి. అలా మనం ఈ మామూలు పాదంతో పై కుట్టు వేసేస్తున్నాను నేను. అది చాలా ఇబ్బంది పెట్టినా కానీ ఎలాగోలా అట్లా వదిలిపెట్టలేం కదా, దాని అంతు మనం కనుక్కోవాలి అంతేనండి. దాని అంతు కనుక్కున్నాను నేను. మీరు కూడాను పట్టు వదలకుండా, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫాలో అవుతూ నా వీడియోల్ని తప్పకుండా మీరు కూడాను స్టిచ్చింగ్ చేసుకోండి, నేర్చుకోండి. బయట వర్క్ కూడా ఈజీగా చేసుకోవచ్చు మీరు తప్పకుండా కూడాను. బ్లౌజు మొత్తం అయిపోయిందండి. Thank you for watching.